హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ స్వీటీ. ఈరోజు మామిడి పళ్ళతో మీ ముందుకు వచ్చేసానండి. ఈ మామిడి పళ్ళు అన్నీ పచ్చగా ఉన్నాయంట్రా, పసుపు కలర్లో లేవని మాత్రం అనుకోవద్దండి. ఎందుకంటే ఏ కెమికల్స్ వాడలేదన్నమాట దీని మీద. అంటే దీనికి కలర్ రావడం కోసం మనం మందు కొడతారనమాట. సో ఆ మందు కొట్టని కాయలు కాబట్టి ఇలా గ్రీన్గానే ఉండి ఇలానే ముగ్గిపోతాయి అన్నమాట. కొన్ని ముగ్గుని, కొన్ని ఇంకా ముగ్గలేదు. బట్ ఏంటంటే అన్నీ ముగ్గిన తర్వాత చూపించాలి అని అంటే బాగా ముగ్గిపోయిన కాయలు ఏంటంటే కొన్ని పుచ్చిపోతాయి అనమాట. అందుకని చెప్పి నేను ఎలా ఉన్న కాయలను అలాగే చూపించేస్తున్నాను అనమాట అండి. అయితే ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న కాయలు ఏంటంటే పండూరు మామిడి చూపిస్తున్నానండి, కొత్తపల్లి కొబ్బరి, చెరుకు రసాలు, పంచదార కల్తీ, పాపారావు గోవా, ఐదర్ సాహెబు, బంగినపల్లి, దేశవాళీ కాయలు చూపిస్తున్నానండి. సో ఇవన్నీ ఏంటంటే తూర్పుగోదావరి జిల్లాలో ఎప్పటి నుంచో మనందరికీ విరివిరిగా దొరికే పళ్ళు అనమాట అండి. అంతేకాదండి, ఇప్పుడు రకరకాల మామిడి పళ్ళ విత్తనాలు ఎక్కడి నుంచో కూడా తెచ్చి మన అన్ని నర్సరీల్లో అమ్ముతున్నారు. ఆ పంట కూడా మనం ఇప్పుడు ఈ మధ్యన కొత్తగా వేస్తున్నారు. అవి కూడా మన సైడ్ బాగానే పండుతున్నాయి. బట్ నేను ఇప్పుడు మీకు చూపించిన పళ్ళన్నీ కూడా మన సైడ్ రెగ్యులర్గా సమ్మర్ సీజన్లో దొరికేవన్నమాట. అయితే ఈ పళ్ళల్లో ఒక్కొక్కటి ఒక్కొక్క రుచి, అలాగే ప్రతి పండుకి సపరేట్గా సువాసన, అలాగే కొన్నాటికి తొక్క మందంగా ఉంటుంది, ఇంకొన్నాటికి తొక్క పల్చగా ఉంటుంది. అలాగే ఒక్కొక్కటి ఒక్కొక్క రంగు కలిగి ఉంటుంది. అలాగే ఇంకో కొన్ని మామిడికాయలు ఏంటంటే కొన్ని మామిడికాయలకి టెంక గట్టిగా ఉంటుంది, లాంగ్గా ఉంటుంది. కొన్ని మామిడికాయలకి టెంక పల్చగా ఉంటుంది అనమాట అండి. సో ఇప్పుడు ఏ ఏ పండు ఏంటి అనేది మీకు నేను చూపిస్తాను. ముందుగా నేను పండూరు మామిడి కోస్తానమాట అండి. పండూరు మామిడి ఏంటంటే ఆ కాయ మరీ పెద్ద సైజు ఉండదండి. ఎందుకంటే మనకి పళ్ళు అన్నీ రావడానికి ముందుగానే ఫస్ట్ పండూరు మామిడే కోసి అమ్మేస్తారనమాట మన సైడు. ఎందుకంటే అది కొంచెం కాస్ట్లీ ఉంటుంది ఆ పండు, ఆ కలర్ డిఫరెంట్గా ఉంటుంది, అలాగే సువాసన కూడా డిఫరెంట్గా ఉంటుందన్నమాట అండి. సో అందుకని చెప్పి ఈ రసాలు, బంగినపల్లి కాయలు కొయ్యడానికి ముందుగానే పండూరు మామిడి కోసి అమ్మేస్తారనమాట అండి మార్కెట్లో. నేనైతే ముందుగా రసాలు కోస్తున్నానండి. బట్ అన్నీ కోయటం అనేది నాకు నచ్చదు. ఎందుకంటే ఈ కోసిన దగ్గర తర్వాత ఇవన్నీ కూడా నేనే తినాలి. బట్ చూపించకూడదు కోసి అని అనుకున్నాను. అవి చూపిస్తేనే కదా కొంచెం కలర్ ఎలా ఉంటుంది అనేది కూడా మీకు ఒక ఐడియా ఉంటుందని చెప్పి మళ్ళీ కోద్దామని మళ్ళీ అప్పటికప్పుడు మనసు మారిందనమాట నాకు.
ఇప్పుడు చూపిస్తున్న కాయ అయితే పంచదార కల్తీ అనమాట అండి. ఇది పంచదార కల్తీ రౌండ్గా ఉంటుంది, తొక్క పల్చగా ఉంటుంది, టెంక తప్పడుగా ఉంటుందన్నమాట. అందులో దీనికి ఏంటంటే రసం కూడా పల్చగా ఉంటుంది. మనం ఇది పిసుక్కుని తినే కాయ అనమాట అండి. నెక్స్ట్ ఏంటంటే ఇది పల్చగా ఉండడం వల్ల రసం మనం ఈజీగా 4-5 కాయలు తినగలుగుతాం అన్నమాట. అలా అని చెప్పి చెరుకు రసాలు తినగలుగుతామంటే చెరుకు రసాలు తొక్క మందంగా ఉంటుంది, అలాగే దాంట్లో రసం కూడా మందంగా ఉండటం గురించి అవి మనం ఎక్కువ కాయలు తినలేమండి. సో అసలు కోయకూడదని అనుకుంటున్నాను కానీ కోసి చూపిస్తాను. బట్ ఇది పంచదార కల్తీ మనం పిసుక్కుని తిని కాయ అనమాట అండి. కలర్ చూసారా ఎంత బాగుందో, అంటే పైకి కలర్ కనిపించలేదు కానీ కాయ ముగ్గిన తర్వాత కలర్ అలా ఉందన్నమాట అండి. ఇంకెందుకు లేటు, ఒకటి కోసి ఇంకోటి కోయకుండా ఏం చేస్తాంలే అని చెప్పి చెరుకు రసాలు కూడా కోస్తున్నానండి. సో ఇది కూడా మనం పిసుక్కుని తినే కాయే. దీని కలర్ కూడా చూసారా, అంటే మనకి మార్కెట్లో ఏంటంటే మందు కొట్టి అమ్మడం వల్ల పై కలర్ ఎక్కువ మనకి అట్రాక్టివ్గా అనిపిస్తుంది అనమాట. బట్ పై కలరు వచ్చినా రాకపోయినా కానీ లోపల కలర్ బాగుండాలి. నెక్స్ట్ ఏంటంటే ముదిరిందనుకోండి కాయ పులుపు లేకుండా తినడానికి బాగుంటుంది అనమాట. అయితే ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నది అయితే దేశవాళీ కాయ అండి. ఇది కోతిపిర్ర. ఇది చెట్టు అయితే తాతమ్మ వేసిన చెట్టు అనమాట అండి. ఇది కూడా మేము ఎప్పుడు అంటే ప్రతి సంవత్సరం ఈ కాయనే మేము కారపావకే పెడతాం అనమాట. ముగ్గిన తర్వాత తినడానికి కూడా ఈ కాయ చాలా బాగుంటుంది అనమాట. అసలు లోపల కలర్ కూడా చాలా బాగుంటుంది. దీని టెంక అయితే చాలా చాలా మందంగా ఉంటుందన్నమాట అండి. ఇది కోసాక చూసారా కలర్ ఎలా ఉందో, ఇది కూడా మంచి కలర్ ఉంటుంది. అంటే వీటికున్నంత గొప్ప టేస్ట్ దీనికి ఉండదు, కానీ ఈ కాయ కూడా ముగ్గాక తినడానికైతే చాలా బాగుంటుందండి. ఇంకోటి ఏంటంటే చాలా చోట్ల కోతిపిర్ర అనేది కొన్ని చోట్ల కిందన రెడ్ కలర్లో ఉంటుంది, కొన్ని చోట్ల ముచ్చుకు దగ్గర రెడ్ కలర్లో ఉంటుందన్నమాట. అంటే కిందన రెడ్ కలర్ అంటే కొన్ని ఏరియాలో అయితే కిందన రెడ్ కలర్లో ఉన్న కాయనే కోతిపిర్ర అంటారు. మా సైడ్ ఏంటంటే ఇది ముచ్చుకు దగ్గర రెడ్గా ఉంటుంది. మేము ఎప్పటి నుంచో మరి దీన్ని కోతిపిర్ర అనే అంటున్నాము. ఇదైతే మేము ఈ కాయ తప్ప అసలు వేరే కాయ అనేది మేము ఆవకాయ పెట్టమన్నమాట. అంటే ఆవకాయకి కొత్తపిల్లి కొబ్బరి పెట్టుకుంటారు, ఐదర్ సాయిబు కూడా పెట్టుకుంటారు. బట్ మేమేంటంటే ఈ ఒక్క కాయ తప్ప ఇంకొక కాయ పెట్టడం మాకెప్పుడు తెలియదండి. ఎందుకంటే నేను ఇదే కాయ పెట్టాను, అమ్మాలు ఇదే కాయ పెట్టారు, నానమ్మాలు ఇదే కాయ పెట్టారు, తాతమ్మాలు ఇదే కాయ పెట్టారు. సో అందరూ ఇదే కాయ పెడతామండి. ఇప్పుడైతే నేను మీకు కోసి చూపిస్తుంది అయితే కొత్తపిల్లి కొబ్బరి అనమాట అండి. ఈ కాయ చూసారా అండి, కోసేటప్పుడు కాయ అంతా పీచు గురించి సరిగ్గా తెగలేదనమాట. మొత్తానికి దాన్ని అయితే నేను పెచ్చులా పీకాను అనమాట లాస్ట్, ఇంకా అది కట్ చేయలేకపోయేసరికి. ఇప్పుడు నేను మీకు చూపిస్తుంది అయితే పాపారావు గోవా అనమాట అండి. పాపారావు గోవా ఏంటంటే కిందన దీనికి వంపు ఉంటుందన్నమాట అండి. వంపు ఉండి ముదిరిన కాయ అనుకోండి మంచి కలర్లో ఉంటుంది. అలాగే దీని సువాసన అయితే చాలా చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. అయితే ఈ పాపారావు గోవాకి ఏంటంటే తొక్క పలచగా ఉంటుంది, టెంక మధ్యస్థంగా బాగానే ఉంటుందన్నమాట. అలా అని పలచగా ఉండదు, మరీ అని చెప్పి లాంగ్గాను ఉండదు, మధ్యస్థంగా ఉంటుందన్నమాట. రసం పలచగా ఉండి కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తుంది అయితే పండూరు మామిడండి. పండూరు మామిడి ఏంటంటే మా చెట్టుకే కాసింది. ఫస్ట్ టైం ఈ సంవత్సరమే కాసింది. రెండే కాయలు కాసాయి అనమాట అండి. సో అవి ఏంటంటే ఇంకా ఏమీ కలర్ అది కొట్టకుండా కోసిన తర్వాత అలానే వదిలేస్తే ఒక 4-5 డేస్కి కాయలు అయితే ముగ్గాయి అనమాట అండి. సో చూసారా, ఈ పండూరు మామిడి ఏంటంటే తొక్క దలసరిగా ఉంటుంది, టెంకేమో చిన్న టెంకలా ఉంటుందన్నమాట, తప్పడుగా ఉంటుంది, కలర్ డిఫరెంట్గా ఉంటుంది. ఇది కూడా మనం పిసుక్కుని తినే కాయ అనమాట. దీని సువాసన కూడా చాలా డిఫరెంట్గా ఉంటుందండి. ఇంక ఇందులో ఐదర్ సాయిబ్ ఒకటి, బంగినపల్లి ఒకటి అనమాట అండి. ఈ రెండు కాయలు అయితే కోసి నేను చూపించలేదు. ఈ అన్ని కాయల్లోకి మామిడికాయలు అన్నిటిలోకి రాజుగా దేన్నంటే మన బంగినపల్లి మామిడికాయనైతే పిలుస్తారండి. సో మొత్తానికి ఈ పళ్ళన్నీ ఒకసారి మీకు దగ్గర నుంచి నేను కోసిన పళ్ళన్నీ కలరు అలాగే అవి ఎలా ఉంటాయి ఏంటనేది ఒకసారి చూపిస్తానండి. ఇదైతే పండూరు మామిడండి. చూసారా ఎలా ఉందో, చిన్న కాయ ఉంటుంది ఇది, పెద్ద కాయ అయితే ఉండదు. పీచు కూడా పెద్ద ఎక్కువ ఏమి ఉండదండి, కొంచెం లైట్గా ఉంటుందన్నమాట. సో కోసిన తర్వాత పండూరు మామిడి అయితే ఈ కలర్ ఉందండి. రెండోది ఏంటంటే కొత్తపిల్లి కొబ్బరి అనమాట అండి. సో ఈ కొత్తపిల్లి కొబ్బరికి అంతా కూడా కాయ అంతా పీచు ఉంటుందన్నమాట. సో చూసారండి, కాయ అంతా పీచు ఉంది. అలాగే దీని తొక్క దలసరిగా ఉంటుంది, టెంక కూడా దలసరిగానే ఉంటుందండి. ఇది వచ్చి పాపారావు గోవా అండి. చూసారా, ఇది కోసిన తర్వాత కూడా దాని కిందన ముచ్చుకు ఎలా డిఫరెంట్గా ఉందో, దీని తొక్క పలచగా ఉంటుంది, టెంక సమానంగా ఉంటుంది. తర్వాత దీని రసం కూడా పలచగా ఉంటుందన్నమాట అండి. ఆ ముచ్చుకు చూసారా ఎలా ఉందో, మళ్ళీ దీనికి కూడా చూపించినట్టున్నాను నేను.
ఇది వచ్చేసి ఇప్పుడు చూపిస్తుంది అయితే దేశవాళీ కోతిపిర్ర అనమాట అండి. నేను చెప్పాను కదా ముచ్చుకు దగ్గర కొంచెం రెడ్గా ఉంటుంది అని చెప్పి, దీనికి ఈ కాయ మేము ఆవకాయ పెడతాం అనమాట. సో దీని కలర్ కూడా మనకేంటంటే పండూరు మామిడి అలానే పాపారావు గోవా లాంటి పసుపు కాదు, పండూరు మామిడి అంత పసుపు కాదనమాట. ఇది కొంచెం మధ్యస్థంగా ఉంటుంది. టెంక్ అయితే చాలా చాలా గట్టిగా ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి చెరుకు రసాలు అనమాట అండి. ఈ చెరుకు రసాలు అనేది మన అందరికీ తెలుసు. కాకపోతే దీని తొక్క దలసరిగా ఉంటుంది, రసం చిక్కగా ఉంటుంది, టెంక్ వచ్చి సమానమైన మధ్యస్థంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మీకు ఆఖరిగా చూపిస్తుంది ఏంటంటే పంచదార కల్తీ అండి. ఇది పంచదార కల్తీ ఏంటంటే మనకి కాయేమో చిన్నగా రౌండ్గా ఉన్నట్టు ఉంటుంది, అయితే తొక్క పల్చగా ఉంటుంది, రసం కూడా పల్చగా ఉంటుంది, టెంక తప్పడగా ఉంటుందన్నమాట అండి. సో మొత్తానికి నేను కోసి చూపించిన పళ్ళు అయితే ఇవ్వండి. ఈ మొత్తం మన సైడు మనకి రెగ్యులర్గా దొరికే పళ్ళు ఇవన్నమాట అండి. అయితే ఈ పళ్ళు అన్నీ కూడా మనకి చెట్టును బాగా ముదిరిన తర్వాత కోసామనుకోండి, మనకు 4-5 రోజులకి ముగ్గిపోతుందన్నమాట. అయితే పళ్ళన్నీ కోసాను కాబట్టి ఇవి కూడా ఎందుకో కొంచెం చూడగానే నాకు అవి తినాలి అని అనిపించింది, ఆ స్మెల్ అది కూడాను. సో ఎందుకో తినడం కూడా చూపిస్తే బాగుంటుందేమో అని అది కూడా నేనైతే వీడియో పెట్టాను అనమాట అండి. ఇలా తింటూ వీడియో తీయడం అంటే ఏదో మనకు మనమే దెయ్యంలా కనిపిస్తాం అనేది నా ఉద్దేశం అనమాట. ఎందుకంటే సెల్ఫీ తీసేటప్పుడు అలాగే ఒక చేత్తో పట్టుకుని ఇంకో చేత్తో తినడం చూపించడం అంత బుద్ధి తక్కువ పని అయితే ఇంకోటి లేదండి నాకు తెలిసి. సో ఇవన్నీ కలర్లు అలాగే కోసిన తర్వాత ఈ స్మెల్ చూశాక అయితే మాత్రం నాకు ఎందుకో తినాలని అనిపించింది. సో అందుకని ఒక చిన్న బిట్ అయితే పెట్టాను అనమాట అండి. సో ఎప్పటికైతే ఇదేనండి నా వీడియో. ఎందుకంటే నా సైడ్ దొరికిన మామిడి పళ్ళు అన్నీ కూడా నేను చూపించాను అని అనుకుంటున్నాను. బట్ రకరకాల ప్రాంతాల్లో రకరకాల విత్తనాలతో అయితే మామిడి పళ్ళు సమ్మర్ సీజన్లో దొరుకుతాయి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. అలానే మన సైడు దొరికే మామిడి పళ్ళను కూడా ఏం తక్కువ అంచనా వేయాల్సిన పని లేదండి. మన సైడ్ ఉన్న పళ్ళకు మనకి ఎప్పుడు వాటికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. సో ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. మీ స్వీటీ.